Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కెసిఆర్ కుట్ర. లోక్సభ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం సంజయ్. కాంగ్రెస్లో కేసీఆర్ కోవట్లున్నారు. కేటీఆర్ను తిడితే పొన్నంకి ఎందుకు బాధ? ఆయన ఎవరి కోసం కరీంనగర్ వదిలి హుస్నాబాద్లో పోయారో తెలుసునని కామెంట్. వివరాల్లోకి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం ఉందన్నారు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాలను ఎన్నుకున్నారు. ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తే ఎమ్మెల్యేలు కుట్రలో భాగస్వాములైనా కానీ ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు. ఎవరైతే ఆ కుట్రకులో భాగమవుతారో వాళ్ళను ఊర్లలో తిరగనియరు. అవసరమైతే రాళ్ళతోటి కొట్టి చంపుతారు. ఇవన్నీ ఊకదంపుడు ఉపన్యాసాలు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓటమిలను జీర్ణించుకోలేకుండా మాట్లాడితే ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఒప్పుకునే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్కు అంత శక్తి లేదు, మేమేమంతా వీక్గా లేం, కూల్చుడు మాటలు బంద్ చేయాలి పొన్నం. సంజయ్ జ్యోతిష్యం చదివాడని తెలియదు, ఆయన దేశంలోనే నంబర్ వన్ విఫల ఎంపీ అని కామెంట్. స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతిపై ఎంక్వైరీ జరుగుతుందని వెల్లడి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టే శక్తి బీఆర్ఎస్కు లేదని, తమ పార్టీ అంత బలహీనంగా లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. తమ ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైందని, ప్రజలు ప్రజలు మార్పు కోరి తమను ఎన్నుకున్నారని తెలిపారు. బండి సంజయ్ వ్యాఖ్యలకు కౌంటర్గా మంత్రి పొన్నం ప్రభు ప్రభాకర్ తెలిపారు. మా పార్టీ అంత వీక్గా ఏం లేదు, మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలు చూస్తున్నారు, ప్రజలు ఊరుకోరు ఫస్ట్ అని హెచ్చరించడం జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మన news.